Amadalavalasa ప్రభుత్వ జూనియర్ కళాశాల రహదారి వద్ద మంగళవారం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే కూన రవికుమార్ మాట్లాడుతూ విశాఖపట్నంలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు కోసం న్యూఢిల్లీలో కుదిరిన ఒప్పందం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం ద్వారా రాష్ట్రానికి భారీ పెట్టుబడులు రానున్నాయని, సుమారు 20 లక్షల నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించనున్నాయని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం IT పరిశ్రమలను విస్మరించిందని ఆయన విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం యువతకు అవకాశాలు కల్పించే దిశగా కృషి చేస్తోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఢిల్లీలో అగ్రిమెంట్లు ఒప్పందం చేశారు. రేపటి నుంచే వాళ్ళు ఈ రాష్ట్రానికి వచ్చి వాళ్ళు అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసి రాబోయే 3 సంవత్సరాల్లో సుమారు 30,000 మందికి ఐటీలో ఉద్యోగాలు కల్పన చేసే కార్యక్రమానికి ఈరోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అలాగే నిన్ననే జస్ట్ 2 రోజుల క్రితమే సిఫీ అని చెప్పి ఒక నాలెడ్జ్ ఎకానమీ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఈరోజు దాన్ని తీసుకొచ్చేటటువంటి విధానం, సముద్రం ద్వారా కేబుల్స్ వస్తాయి. ఆ సముద్రం ద్వారా వచ్చేటటువంటి కేబుల్స్ని ఈరోజు ఇక్కడ మనం ఒక ఇంటర్నెట్ సదుపాయం పెడుతున్నాం. ఇంటర్నెట్ సదుపాయం అంటే ప్రతి ఇంటికి కూడా ఆ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. లేదు ఒక టీవీలకు కూడా కేబుల్ నెట్వర్కింగ్ చేస్తాం. అది కూడా కేబుల్ నడపడం ద్వారా, కేబుల్ కనెక్షన్ ఇవ్వడం ద్వారా జరుగుతుంది. ఐటీని కూడా ఈరోజు కేబుల్ ద్వారా ఐటీని నడిపించాలనే దీంతో సముద్ర గర్భం నుంచి వచ్చేటటువంటి ఆ IT, ఆ కేబుల్ నెట్వర్కింగ్ని ఈరోజు వాళ్ళు ఏఐ బేస్డ్తో తీసుకొని రాబోయే ఈ 15,000 కోట్ల రూపాయలు ఇప్పుడు వాళ్ళు పెట్టుబడి పెట్టి రాబోయే రోజుల్లో హైదరాబాద్ ఏ రకంగా IT కేంద్రాన్ని, IT నిర్మాణానికి, ఐటీకి హబ్గా మారిందో, రేపు మన విశాఖపట్నం ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత IT కేంద్రంగా రేపు రూపుదిద్దుకోబోతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి ఇంత పెద్ద పెట్టుబడులు వచ్చేటటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా సంబరాలు చేసి వాళ్ళని ఆకర్షించాలి. ఇంకా ఇంకా పెట్టుబడులు రావాలి. ఈ రాష్ట్రంలో పేదరికం పోవాలి. పేదరికం పోవాలంటే రాష్ట్ర సంపద పెరగాలి. రాష్ట్ర సంపద పెరగాలంటే పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావడం ద్వారా, పరిశ్రమలు రావడం ద్వారానే ప్రాంతాలు అభివృద్ధి చెందుతుంది. అలాగే యువతకు ఉద్యోగాలు వస్తాయి. నిరుద్యోగాన్ని మనం దూరం పెట్టచ్చు. ఇదే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జై చంద్రబాబు నాయుడు.